Hi friends, welcome to Rishi creations. Friends, మరి పుట్లూరు న్యూ క్యాటగిరి విభాగం పోటీలకు వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు అనేది కూడా తెలుసుకుందాం. అన్నా, ఎవరు అనేవి?
కోనేపల్లి ఇంద్రారెడ్డినా?
కోనేపల్లి ఇంద్రారెడ్డి. అడ్రస్ చెప్పు అట్లే.
అనంతపూరు, అక్కంపల్లి పంచాయతీ.
అక్కంపల్లి,
పంచాయతీ.
అక్కంపల్లి పంచాయతీ లోకలా?
లోకల్ ఏం కాదులే, అనంతపురం మండలం,
విలేజ్ పేరు ఏం పేరు?
అక్కంపల్లి.
అక్కంపల్లినా? కోనేపల్లి ఇంద్రారెడ్డి గారా? ఓకే. మరి కేటగిరీలో ఏమైనా పందాలు ఆడిండ్రా?
ఫస్ట్
ఫస్ట్ ఎయిడ్కే దింపుతుండ్రా? ఆరు బళ్ళలో
ఆరు బల్ల రెండు కొట్టింది.
ఏది సెకండ్ అంటే జత మీద ఈ జతనే ఆడింది,
సెకండ్ ఈ జత మీద కాదు, వేరే వాళ్ళు.
వేరే వాళ్ళు కమాండా? అంటే ఇది ఇతల్లి ఇప్పుడు కొత్తగానా కొన్నారా? ఎట్లా కమాండా ఇప్పుడు కొన్నారా? కమాండా కొన్నారా?
ఇది కం కొన్నాం.
ఇప్పుడు జత సెట్ చేసారు దీన్ని కేటగిరీలో ఇప్పుడు మొదటి పందెం. ఓకేనా మరి ఫ్రెండ్స్, మరి వచ్చేసి కేటగిరీలో మొదటి పందెం అంటే ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తుంది మరి చూడాలి. మరి ఆరు పళ్ళలో మరి రైట్ సైడ్లో ఉన్నటువంటి గీత మంచి ప్లేసులు సాధించింది. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. మరి.